సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లు పడే బాధ అంతా ఇంత కాదు. స్టార్డమ్ వచ్చాక సంగతి పక్కన పెడితే ఆ స్టార్డమ్ రావడానికి ఎదురయ్యే సమస్యలు ఎన్నో ఉంటాయి. తాజాగా తెలుగు హీరోయిన్ ను గెస్ట్ హౌస్ కి రావాలంటూ బ్లాక్ మెయిల్ చేశారనే న్యూస్ వైరల్ అవుతోంది. కానీ అసలు ట్విస్ట్ వేరే ఉంది. అక్కడ ఇక్కడ అని కాదు, అన్ని సినిమా ఇండస్ట్రీలోనూ కాస్టింగ్ కౌచ్ ఉందని స్టార్ హీరోయిన్లు తరచూ చెప్తూనే ఉంటారు. కొన్నిసార్లు ఆ వ్యవహారం రచ్చకెక్కిన సందర్భాలున్నాయి. పరభాష హీరోయిన్లనే కాదు, తెలుగు హీరోయిన్లు కూడా ఇలాంటివి అనుభవిస్తున్నారు. తాజాగా తెలుగు హీరోయిన్ chandini chowdary కూడా ఇలాంటి సంఘటన ఎదురైందని చెప్పుకొచ్చింది. సుహాస్ హీరోగా నటించిన కలర్ ఫోటో సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది చాందిని. అక్కడి నుంచి మంచి అవకాశాలు అందుకుంది. చివరగా విశ్వక్ సేన్ gaami సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా కమర్షియల్ గా వర్కౌట్ కాకపోయినా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. చాందిని నటనకు మంచి మార్కులు పడ్డాయి. అయితే తాజాగా చాందిని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కాస్టింగ్ కౌచ్ విషయాన్ని చెప్పుకొచ్చింది. తనకు ఒక రోజు కొత్త నెంబర్ నుంచి మెసేజ్ వచ్చిందట. అందులో గెస్ట్ హౌస్ కు రావాలని, లేకుంటే తన ఫోటోలు వీడియోలు మార్చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తామని బ్లాక్ మెయిల్ చేశారట. దీంతో చాందిని షాక్ అయిందట. ఏం చేయాలో తోచక ఏడ్చేసిందట. కానీ చేసేదేం లేక ఇండస్ట్రీలో తన స్నేహితులకు ఈ విషయాన్ని చెప్పిందట. వాళ్ళ సలహా మేరకు మెసేజ్ వచ్చిన నెంబర్కు ఫోన్ చేయగా అసలు మ్యాటర్ తెలిసి మరింత షాక్ అయిందట. అవతలి వైపు ఓ లేడీ గొంతు వినిపించిందట. ఇండస్ట్రీలో టామ్ బాయ్ గా పేరు తెచ్చుకున్న నటి స్నిగ్ధ ఇలా సరదాగా ఆట పట్టించిందట. దీంతో తనని కలిసి ఒక్కటిచ్చినట్లుగా చెప్పుకొచ్చింది. చాందినికి జరిగింది సరదాగే అయినా చాలా మంది హీరోయిన్లకు ఇలాంటి వేధింపులు నిజంగానే జరుగుతున్నాయనేది ఇండస్ట్రీలో open secret.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.